కూడా చెప్పొచ్చు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మనసు నొచ్చుకోవద్దు, అది ప్రపంచ లౌకికులకు సంబంధించింది. ఇప్పుడు మనం ప్రపంచ లౌకిక సంబంధించినట్టు కూర్చోలేము, ఇక్కడ పారమార్థిక విషయాలపై వచ్చి కూర్చున్నాం కాబట్టి దానికి అన్వయించి చెప్తున్నా ఇప్పుడు. అయితే మనకి నాలుగు జాతులు ఉంటాయి. ఎవరైతే జన్మనా జాయతే శూద్రః, కర్మనా జాయతే ద్విజః, వేద పాఠంతు విప్రాణం బ్రహ్మ జ్ఞానంతు బ్రాహ్మణః. ఇక్కడ వచ్చినటువంటి శూద్రులకు, వైశ్యులకు, క్షత్రియులకు, బ్రాహ్మణులందరికీ నమస్కరిస్తున్నా. దీంట్లో మీరే ఆలోచించాలి. శూద్రులం ఎవరున్నాం మనము, వైశ్యులం ఎవరున్నాం మనము, క్షత్రియులం ఎవరున్నాం మనము, బ్రాహ్మణులమై ఉన్నామా? ఏ జాతిలో మనం ఉన్నాం ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ? ఇప్పుడు ప్రభాకర్ అన్న అన్నారు, కొందరు అసలు బోధనే తీసుకోలేరు అన్నారు. బోధన తీసుకోని తీసుకోని వాళ్ళందరూ శూద్రులే. ఎందుకంటే కర్మతోటి పుట్టి కర్మను చేస్తూ కర్మలోనే లయమయ్యి గురుగారు అన్నట్టు అదే కర్మచక్రంలో తిరుగుతూ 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 ఉండి తిరుగుతూనే ఉంటాం. ఎప్పుడు నువ్వు శూద్రుడి నుండి, శూద్రుడు అంటే ఎవరు ఇప్పుడు ప్రపంచంలో ఏమంటారు? అంటరాని వాడు అంటారు. అంటరాని వాడిని శూద్రుడు అంటారు. ఎవరికి అంటరాని వాడు? ఇప్పుడు మన పారమార్థిక భాషలో మాట్లాడుకుంటే, ఆధ్యాత్మిక భాషలో మాట్లాడుకుంటే అంటరాని వాడు పరబ్రహ్మ తత్వాన్ని తెలుసుకోలేని వాడు అంటరాని వాడు. అయితే జన్మనా జాయతే శూద్రః అన్నాం. పుట్టుతో పుట్టుక ఎవరు ఎవరైతే పుడుతున్నారో వాళ్ళందరూ శూద్రులే. కానీ వాళ్ళు ఏం చేయాలి? శూద్రత్వంలోనే ఉంటారా? కర్మలు చేస్తూనే ఉంటారా? కర్మలు చేసి చచ్చిపోతూనే ఉంటారా జంతువులాగా? ఎనభై నాలుగు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది లాగా పుట్టి వస్తామా మనం? లేక లేక ఈ మానవ జన్మ వచ్చింది కదా, శూద్రత్వంతోనే అన్ని కర్మలు చేస్తున్నాయి, మనం కూడా కర్మ చేసిపోతామా? కాదు కదా. అప్పుడు మనకు ఒక ఆలోచన, శూద్ర జాతిలో పుట్టిన అంటరానితనంలో పుట్టిన మనం అంటే జన్మిస్తూనే అంటరాని వాళ్ళమైనాం. ఎవరికి అంటరాని వాళ్ళమైనాం? పరబ్రహ్మకు అంటరాని వాళ్ళమైనా. పరబ్రహ్మకు అంటే ఉంటే మనకు జన్మనే రాకుండే, మన శూద్రుడమే కాకుంటే. అందుకనే కర్మనా జాయతే ద్విజః. ఇప్పుడు మనం ఏ కర్మ చేయాలి? ఇప్పుడేమో శూద్రజాతి కర్మలు చేసుకుంటూ శూద్రులమైనాం. మరి రెండోసారి పుట్టాం, ఎప్పుడు పుడతాము? గురువు గారిని ఆశ్రయించినప్పుడు. ఏ కర్మ ఏ కర్మ చేస్తున్నాం మనం? గురువుగారిని ఆశ్రయించి తను మన ధనములు ఇస్తున్నాం. ఇచ్చినప్పుడు తను మన ధనములు ఇచ్చినప్పుడు ఆయన మనకేమిస్తుండు? అరే నువ్వు పుట్టినవు, నీ పుట్టుక కారణం కర్మరా, కర్మ లేకుండా చేసుకో, ఇట్లా నువ్వు ఇవన్నీ నేను చెప్పిన సిద్ధాంతాన్ని నువ్వు పాటిస్తే నువ్వు మళ్ళీ పుట్టవు. ఇప్పుడు నీకు ఇంకో జన్మ ఇచ్చిన, నేను మంత్ర జన్మ ఇచ్చిన, మంత్ర మాంసపిండం నుంచి మంత్రపిండంగా నేను తయారు చేస్తున్నా కాబట్టి ఇక్కడ వ్యాపారం అవుతుంది. ఏంది? నేను ఇక్కడ తనుమన ధనములు ఇచ్చిన గురువుగారికి, గురువు నాకు ఏమిస్తుండు? జ్ఞానం ఇస్తుండు. ఇక్కడ వ్యాపారం అవుతుంది. ఇదేంది? వైశాస్. బయట ఉన్న వైశాస్ ఏం చేస్తారు? వ్యాపారం చేస్తారు. ఇక్కడ కూడా ఈ శూద్ర జాతి వాడు ఏం చేస్తున్నాడు అంటే పరమాత్మ తత్వాన్ని ఎరగని వాళ్ళు ఏం చేస్తున్నారు? గురువు దగ్గరికి వెళ్తున్నారు. ఎందుకంటే శుభేచ్ఛ కలిగి తెలుసుకోవాలి, నేను ఇంకా శూద్రులాగానే బతకాలా, బ్రాహ్మణులాగా బతకొద్దా? ఇప్పుడు బయట అంటున్నారు కదా మమ్మల్ని ఎందుకు ఇట్లా ఇట్లా అంటున్నాను వాళ్ళు అంటున్నారు అంటున్నారు కదా. అట్లా అనకుండా బయట బయట అట్లా తలక్రిందులు చేసేసిరు, అసలు అసలైన సత్యాన్ని ఉల్టా చేసి పెట్టేసిరు ప్రపంచంలో. కానీ ఈ కర్ ఎప్పుడైతే గురువుని ఆశ్రయించి మనం గురువు దగ్గర తనుమన ధనములు అర్పిస్తే గురువు మనకి జ్ఞాన ప్రసాదిస్తాడో అప్పుడు అది వ్యాపారం, అంటే వైశ్య. తర్వాత గురువు దగ్గర తెచ్చుకున్నటువంటి ఆ జ్ఞాన సంపదతోటి ఆ జ్ఞానాన్ని మనం అనుభవిస్తూ మనం ధీరులమైతాం, యోధులమైతాం, వీరులమైతాం, పరాక్రమవంతులమైతాం. అప్పుడు అది క్షత్రియ. అంటే మనం సాధన చేస్తూ ఉంటే, సాధన లేని దశలో శూద్రుడు సాధన కోసం గురువుని ఆశ్రయించినప్పుడు వైశ్యుడు సాధన చేస్తూ చేస్తూ ఉంటే క్షత్రియుడు. సాధన చేసి చచ్చిపోయినావా క్షత్రియత్వంలోనే చచ్చిపోతావు, మళ్ళీ క్షత్రియుడిగానే పుడతావు. కానీ క్షత్రియుడు అయ్యి ఆ బ్రహ్మతత్వాన్ని ఎప్పుడైతే పరబ్రహ్మ స్థితికి వెళ్తావో, వేద పాఠంతో విప్రాణమన్నం. ఇప్పుడు మనం ఇప్పుడు దాకా అన్ని పూజలు పూజలు చేసేటప్పుడు అన్ని చదివినాం, పాటలన్నీ చదివినాం, అది విప్రాం. కానీ అనుభవ జ్ఞానం ఉందా? శ్రవణం అనే నిధిధ్యాస ఉందా? శ్రవణం అయిపోయింది, మరణం అయిపోయింది. నిధిధ్యాస ఎప్పుడైతే కలిగిందో అది బ్రాహ్మణత్వం. అందరూ బ్రాహ్మణులై బ్రాహ్మణ కుటుంబంలో, అంటే బయట బయట ఉన్నటువంటి బ్రాహ్మణ కుటుంబం కాదు, రెడ్డిస్, బ్రాహ్మణ్స్, గౌడ్స్, ఎస్సీ, ఎస్టీ ఇవన్నీ కాదు, ఒక్కటే బ్రాహ్మణత్వం. పుట్టిన ప్రతి జీవి శూద్రుడే. ఆ శూద్రుడు విధ విధాలుగా ఒక్కొక్క స్టెప్ ఎక్కి బ్రాహ్మణుడిగా ఎదిగి బ్రహ్మతత్వంలో లయమైపోవాలి. అహం బ్రహ్మాస్మి స్థితికి ఎదగాలని ఆకాంక్షిస్తున్నా. ఇక్కడ వచ్చినటువంటి గురువును పొందని వాళ్ళు ఒకసారి ఆలోచించుకోండి, నేను శూద్రుడని, అంటరాని వాడిని, అంటరాని వాడిని లాగానే ఉండి చచ్చిపోవాలా, లేకపోతే బ్రహ్మాన్ని బ్రహ్మతత్వాన్ని తెలుసుకోవాలన్నా మీరే ఆలోచించుకోండి. ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః.
గాయత్రి.